పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి సైన్యం ఆంధ్రప్రదేశ్ సామాజిక న్యాయం కోసం ఎస్సీ వర్గీకరణ కోసం ముప్పై సంవత్సరాల ఎమ్మార్పీఎస్ ఉద్యమం సుదీర్ఘ పోరాటం ద్వారా ఎన్నో సాధించిన మందకృష్ణ మాదిగ అన్నగారి గురించి అసెంబ్లీలో గాని పార్లమెంట్లో గాని అన్నగారి గురించి మాట్లాడాల్సిందే, అభినందనలు చెప్పాల్సిందే. అంటరాని కులం, ఊరు బయట వెలివేసిన కులం, మేము ఎదురొస్తే స్నానం చేసే రోజులు, ఎన్నో అవమానాలు పడిన కులాన్ని మా మాదిగ జాతికి గౌరాన్ని తీసుకొచ్చిన మా ప్రత్యక్ష దైవం మందకృష్ణ మాదిగ అన్నగారు. జయహో మందకృష్ణ మాదిగ, జయహో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎమ్మార్పీఎస్. మీ ఏం పెద్దిరాజు మాదిగ ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు తాడిపత్రి.
వర్గీకరణ పోరాటం ఈ మందకృష్ణ మాదిగతోని కాదు. ఆయన పని అయిపోయింది, ఆయన పని అయిపోయింది.
మరొక అస్తిత్వ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న సోదరులు మందకృష్ణ మాదిగ గారు. ఎందుకంటే ఇవాళ ఇక్కడ మనం వర్గీకరణ గురించి మాట్లాడి కృష్ణ మాదిగ గారి గురించి మాట్లాడకపోతే అది కరెక్ట్ కాదు అధ్యక్ష. తప్పకుండా ఈ సభ కృష్ణ మాదిగ గారికి.
సుమారు ముప్పై సంవత్సరాలు ఈ ఉద్యమాన్ని నడిపిన ఈనాటి అభినవ సామాజిక వీరుడు, ఉద్యమ వీరుడు మందకృష్ణన్న మాదిగకు నా యొక్క అభినందనలు మరియు పాదాభివందనలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. మరీ ముఖ్యంగా ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో నేను నిలబడడానికి కారణం, ప్రధాన కారణం మందకృష్ణ మాదిగ అధ్యక్ష.
గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు దశాబ్దాల తరబడి ఈ ఉద్యమాన్ని చెమటోడ్చి సమాజంలో అందరిని ఆలోచింపజేసి అన్ని వర్గాల అన్ని సమూహాల మద్దతు కూడగట్టుకొని ఈ స్టేజికి తీసుకొచ్చింది అధ్యక్ష.
సభ నుండి మందకృష్ణ మాదిగ కూడా శుభాకాంక్షలు తెల తెలపాలనుకుంటున్నాను.
ముప్పై ఏళ్లుగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి మాదిగల కోసం ఏర్పడ్డటువంటి ఎమ్మార్పీఎస్ నుండి మందకృష్ణ మాదిగ ఎంత కష్టపడ్డారు.
అధ్యక్ష, ఉద్యమకారుడు అధ్యక్ష.
ముప్పై సంవత్సరాలుగా ఈ దండోర ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న మందకృష్ణ మాదిగను ప్రత్యేకంగా అభినందించవలసిన అవసరం ఉన్నది.